ఓం శ్రీ మాత్రే నమః. మరొక పది రోజుల్లోనే మకర రాశి వారికి అదృష్ట మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. నమ్మలేని పెను మార్పులు అయితే వీరి జీవితంలో వీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక పది రోజుల్లోనే మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి ఉత్తర ఆషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని పిలుస్తారు. ఈ మకర రాశి జాతకులకు ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కీలకమైన అంశాలలో పెద్దలను సంప్రదించడం ఉత్తమం. రుణ సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. మీరు కృషిని బట్టి ఫలితం ఉంటుంది. నిస్వార్థమైన శ్రమ మీకు మేలును కలిగిస్తుంది. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు ఉన్నా సామరస్య ధోరణితో ముందుకు సాగండి. వ్యాపారంలో సమస్యలు ఎదుర్కోకుండా పరిస్థితులకు తగ్గట్లుగా కృషి చేయండి. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలోనే చూస్తారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ సమయం మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా ఈ నెల మొదటి మూడు వారాలు కొంత కఠినంగా ఉన్నప్పటికీ మీ యొక్క యోగ కారకుడు మరియు దశమాధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో ఉండడం వలన పనిలో సంతృప్తి తక్కువగా, అడ్డంకులు ఎక్కువగా ఉండవచ్చు. అధికారులతో అపార్థాలు రావచ్చు. అయితే ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ తర్వాత శుక్రుడు ఏడవ ఇంట్లోకి రావడం వలన పరిస్థితులు అనేవి అనూహ్యంగా మెరుగవుతాయి. వృత్తిలో అనుకూలమైన మార్పు లేదా సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక పరంగా ఇది సాధారణమైన సమయము. రెండవ ఇంట్లో రాహు, ఆరవ ఇంట్లో గురుడు ఉండడం చేత డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది మరియు ఊహించని ఖర్చులు ఉంటాయి. ఈ నెల చివరిలో ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు కేతువుల కలయిక కారణంగా ఖర్చులు మరింతగా పెరగవచ్చు. పెట్టుబడులకు, ఆస్తులకు కొనుగోలుకు కూడా మంచి సమయం కాదైతే లాభాధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వలన కష్ట సమయంలో అదృష్టం కొద్దీ ఆదాయం అందుతూనే ఉంటుంది. కుటుంబ జీవితానికి ఇది ఒక మంచి సమయం. ఏలినాటి శని వీటడం వలన కుటుంబంలో సభ్యులతో సంబంధాలు మెరుగుపడి వారి నుండి పూర్తి మద్దతు ఉంటుంది. నాలుగవ అధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వలన గృహంలో ప్రశాంతత, శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత జీవిత భాగస్వామితో అనుబంధం కూడా చాలా బలపడుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. నెల మొదటి భాగంలో బాగున్నప్పటికీ కూడా చివరి రెండు వారాల్లో ఎనిమిదవ ఇంట్లో గ్రహాల ప్రభావం కారణంగా ఆరోగ్యమైన శ్రద్ధ పెట్టాలి. ఉదరం మరియు శిరస్సుకు సంబంధించిన సమస్యలు అయితే రావచ్చు. మానసిక ఒత్తిడి, రక్తపోటు వంటివి మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు కేతువుల కలయిక కారణంగా ఆరోగ్యం పట్ల అసలు నిర్లక్ష్యం అనేది వద్దు. వ్యాపారస్తులకు ఇది ఒక మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెల అని చెప్పాలి. మొదటి రెండు వారాలు వ్యాపారం కోసం మీరు చాలా కష్టపడతారు, కానీ ఫలితాలు తక్కువగా ఉంటాయి. చివరి రెండు వారాల్లో ఎనిమిదవ ఇంటి ప్రభావం కారణంగా వ్యాపారంలో కొంత మందగమనం, రాబడిలో లోటు కనిపించవచ్చు. పెద్ద పెట్టుబడులకు, కొత్త ఒప్పందాలకు మాత్రం ఇది సరైన సమయము కాదు. విద్యార్థులకు ఇది సవాలుతో కూడిన సమయము. పంచమాధిపతి శుక్రుడు మొదటి మూడు వారాలు ఆరవ ఇంట్లో ఉండడం వలన చదువుపైన ఆస్తి తగ్గడం, ఏకాగ్రత లోపించడం వంటివి ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉండి పట్టుదలతో చదివితేనే ఫలితాలు వస్తాయి. ఈ నెల చివరి వారం నుండి చదువుపైన ఆసక్తి పెరిగే పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. చూశారు కదండి, మకర రాశి వారి జీవితం గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మకర రాశి వారు ఏదైనా సరే తనకు వచ్చిన అవకాశాన్ని జారవేడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలిగి ఉంటారు. వీరు భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేజి బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏ పనైనా ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడందే విడిచిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశివారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీదకు వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢ నమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మకర రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింకపల్లెం అంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిది వీరు ఏ పనిని కూడా చేయలేరు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరినీ నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఈ రాశి వారి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్లలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి, వీళ్ళ తర్వాత ఏదైనా సరే అని కూడా చెప్పాలి. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుందని చెప్పాలి. వీరికి ముప్పై సంవత్సరాల వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తూ ఉంటారు. అక్కరకు లేని అనవసరమైన మాటలు చర్చిస్తూ ఉంటారు. ఆ విధంగా అనవసరపు పాతకాన్ని కొట్టి ఎదుటి వారితో పనులు చాకచక్యంగా, తెలివిగా చేయించుకుంటారు. వీరికి జ్ఞాపకశక్తి అధికం. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్న సంకల్ప సిద్ధి చాలా అద్భుతమనే చెప్పాలి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.